జై శ్రీమన్నారాయణ. Shri Pranava బ్లాగ్కి స్వాగతం.
అక్కడే కిందికి జారిపోయి నేల మీద పడిపోయి దీనంగా విలపిస్తున్న దశరథుడు కనిపించాడు. ఆ రెండో వరం పద్నాలుగేళ్లు రామ వనవాసం. అదే దశరథుని దుస్థితికి కారణమైంది. రాజ్యం భరతుడు చేసిన రాముడు తన ముందే ఉంటే దశరథుడికి ఇంత శోకం ఉండేది కాదు. కానీ ఇదంతా దైవేచ్ఛ. అంతేకాదు దశరథ మహారాజు యొక్క కర్మఫలం. నువ్వు ఇప్పుడు ఏ ప్రశ్నలు వేయకు, తప్పకుండా నీకు మరోసారి వివరంగా చెప్తాను. ఈ విషయాలనే హనుమ చాలా చిన్నగా సున్నితంగా తెలియపరుస్తున్నాడు. తండ్రి మాటకు కట్టుబడి రాముడు అతనితో పాటు సీత లక్ష్మణులు వెంటరాగా మునికుమారులు ధరించే వస్త్రాలు ధరించి వనాలకు సాగిపోయాడు. ఆ వనంలోనే కరుడు, దూషణుడు వంటి పద్నాలుగు వేల మంది రాక్షసులను జనస్థానం అనే చోట సంహరించాడు. సీతాదేవి కోరిందని మాయాలేడిని పట్టుకోవడానికి దానికి వెనకాల పరిగెత్తాడు. ఎంతకీ రాముడు రాకపోవడంతో దానికి తోడు అక్కడ నుండే హా లక్ష్మణ హా సీత అంటూ పెద్ద పెద్దగా శబ్దాలు వినరావడం, దానికి సీతాదేవి అవి రాముడు గొంతు నుండి వచ్చినవే అని భ్రమపడడం, లక్ష్మణుడు ఎంత చెప్పినా వినకుండా లక్ష్మణుడిని రాముడి కోసం పంపించడం, ఇవన్నీ వరుసగా చెప్పుకొస్తున్నాడు. రావణుడు అదే అదనుగా వచ్చి సీతను అపహరించాడు. తిరిగి వచ్చిన రామలక్ష్మణులకు సీత కనబడకపోవడంతో బాధపడుతూ అడవులన్నింటినీ వెతుకుతూ అడవిలోనే రాముడు సుగ్రీవుడు కలుసుకుని ఇద్దరూ మిత్రులైపోయారు. పరస్పరం ప్రతిజ్ఞలు చేసుకున్నారు. అందులో భాగంగా వాలిని రాముడు సంహరించాడు. సుగ్రీవుడిని వానరరాజుగా చేశాడు. ఆ సుగ్రీవుడి ఆజ్ఞతో లంక చేరుకున్నాను, సీతామాతను చూడగలిగాను అని అంటూ మౌనం వహించాడు. ఇదంతా ఏదో కలలాగా ఉందనుకుంటూ అనుమానము, ఆనందము, భయము ఇటువంటివన్నీ ఒకేసారి కలిగినందున ఒక రకంగా విస్మయం కలిగింది. జానకి ఒక్కసారిగా ఆగిపోయిన హనుమ మాటలు ఎటువంటి వచ్చాయా అని అనుకుంటూ తన చుట్టూ కనిపించినంత మేర పరీక్షగా చూసింది. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. అప్పుడు తను నిలిచిన చెట్టు మీదకి మెల్లగా తల ఎత్తి చూసింది. అక్కడ ఆ కొమ్మల మధ్యలో ఏదో ఉన్నట్లుగా తోచింది. కానీ అదేమిటో జానకి అర్థం కాలేదు. పరిశీలించి చూసినప్పుడు కొంచెం కంగారు పడింది. ఎందుకంటే ఆయన శరీరం మొత్తం ఆకులతో కప్పబడిపోయి ఉంది.
మొహం మాత్రం కనిపిస్తోంది. అది కూడా చాలా తేజోవంతంగా కొంత భీతి కలిగించేదిలా ఉంది. జానకిమాత ఆయన వంక చూసిన తర్వాత మెల్లగా కిందకి దిగి వచ్చి జానకి కొంత దూరంలో ఉండి రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ అడుగుతున్నాడు, తల్లి నువ్వెవరివి? దేవతవా, గంధర్వనితవా, కిన్నెరవా అంటూ ప్రశ్నించాడు. నీవెంత తేజస్సుతో కూడి ఉన్నావు, కానీ ఇలా మాసిన వస్త్రాన్ని ఎందుకు ధరించావు? కమలాల వంటి నీ కళ్ళలో నీరెందుకుంది? ఎందుకు బాధపడుతున్నావు? నీవు నేను వెతుకుతున్న జానకివి కాదు కదా అని అడిగాడు. ఇన్ని శుభలక్షణాలను నువ్వు ఎవరో తెలియజేయ తల్లి అని ప్రార్థించాడు. అప్పుడు ఆవిడ ఆ స్థితిలో కూడా మర్యాదను పాటిస్తూ ముందుగా తండ్రి పేరు, తర్వాత తన మామగారి పేరు, తర్వాత తన పతి అయిన శ్రీరాముని పేరు చెప్పి, అప్పుడు నేను ఆయన భార్యను, నన్ను అందరూ సీత అని అంటారు అని ఒక క్రమంలో తెలియజేసింది. గడిపిన గడిపిన కాలాన్ని, ఆ సమయంలోని భోగాన్ని, భాగ్యాన్ని తలుచుకుంటూ విషయాలన్నీ ఆ విషయాలను ఇప్పటిదాకా రామకథను వినిపించిన హనుమకి తెలియజేసింది. అలాగే తనకు రావణుడు ఒక సంవత్సరం గడువు ఇచ్చాడని, దాని గడువు ఇక రెండు నెలల్లో తీరిపోతుందని, అప్పటి వరకు రాముడు వస్తాడు అని నన్ను కాపాడుతాడు అని ఎదురు చూసి చూసి ఇక ఇప్పుడు ఓపిక సన్నగిల్లి రావణాసురుడు నన్ను చంపకముందే, ఈ రాక్షసులు నన్ను తినకముందే నాకు నేనే చచ్చిపోవాలని నా జడతో నేనే ఊరేసుకుంటున్నాను అని హనుమతో అంది. దానికి హనుమ, తల్లి నువ్వు దుఃఖించకు, నేను రాముడు పంపగా వచ్చిన వాడిని, నా పేరు హనుమంతుడని అంటారు, వారిద్దరూ క్షేమంగానే ఉన్నారు, నీ క్షేమం గురించి తెలుసుకుని నన్ను రమ్మన్నారు అని రాముడు నీకు దీవెనలు పంపించాడు. అలాగే లక్ష్మణుడు, సుగ్రీవుడు మొదలైన వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేయమన్నారని మెల్లగా చెప్తూ అలా నిలబడి ఉన్నాడు. అలా మెల్లిగా కొద్దిగా ముందుకు జరిగాడు. హనుమ అలా ముందుకు జరగడం వల్ల జానకి మాతకు కొంచెం అనుమానం కలిగింది. అలా ముందుకు జరుగుతున్నాడు, అనుమానం పెరుగుతుంది. అలా ముందుకు జరుగుతున్నాడు, అనుమానం పెరుగుతుంది. ఎందుకంటే ఆశ్రమంలో ఉన్నప్పుడు రావణాసురుడు కూడా ఇలానే ఒక వేషం వేసుకొచ్చి, అంటే సన్యాసి వేషం వేసుకొచ్చి, దాన్ని సన్యాసి వేషం అనకూడదు, సన్నాసి వేషం అనాలేమో.
అదేంటి సన్నాసికి సన్యాసికి తేడా ఏముంది? రెండు ఒకటే కదా. కనీసం దేనికైనా టైం గురించి ఆలోచించకుండా సమాధానం చెప్పు.
చెప్తాను, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్నలే. ముందుగా సన్యాసి అనే అర్థం చెప్తాను.
సన్యాసి అంటే వీళ్ళు సమస్తమైన కోరికలను వదిలిపెట్టి ఎలాగైతే న్యాసం చాలో అంటే శుద్ధిగా పవిత్రంగా ఉండాలో అలా ఉండి వారిలానే వారితో ఉన్న వారితో కూడా శుద్ధిగా పవిత్రంగా ఉండేలా చేస్తారన్నమాట. ఇక సన్నాసులు అంటే సకల విధాలైన వ్యసనాలతో అంటే దురలవాట్లతో లేదా దుష్టు దుర్బుద్ధితో వారు నాశనం అవడమే కాకుండా వారితో ఉన్నవారిని కూడా సర్వ విధాలా నాశనం చేసేవారు. వీరినే ఈ మధ్య కొంతమంది సూడో సెక్యులర్ మేధావులని కూడా అంటున్నారు. సరే, బుర్రకొక్కోకు, నీకు అర్థం కాకపోయినా అర్థమయ్యే వారికి అర్థం అవుతుందిలే, విను. సన్యాసి వేషంలో వచ్చి ఎత్తుకుని వచ్చిన రావణాసురుడే ఎలా వచ్చి ఉండవచ్చు, మంచిగా వంచాలని చూస్తున్నాడు అనుకుంది. అలా అనుకుని వెంటనే తలను క్రిందకు దించేసుకుని భయంతో మళ్ళీ తన కూర్చున్న చోటకే చెట్టు చోటకే వెళ్ళిపోయి దగ్గరగా ఒదిగిపోయి కూర్చుండిపోయింది. అది చూసి హనుమ చాలా బాధపడ్డాడు. జానకితో నెమ్మదిగా తన పరిచయాన్ని అంటే తను ఎవరు అని వివరించుకుంటూ, నేను వానరరాజు అయిన సుగ్రీవునికి మంత్రిని, నన్ను హనుమంతుడిని అంటారు. రామలక్ష్మణులు అడవుల వెంట నిన్ను వెతుకుతూ వచ్చి మమ్మల్ని కలుసుకున్నారు. అప్పుడే సుగ్రీవునికి రాముడికి మంచి స్నేహం కుదిరింది. సుగ్రీవుని అన్నయ్య అయిన వాలిని చంపి సుగ్రీవునికి రాముడు పట్టాభిషేకం చేశాడు. అప్పటి నుండి అందరం కలిసి నీ గురించి వెతకడం జరుగుతోంది. ఇప్పుడు నేను ఇటువైపు వచ్చాను, ఇప్పుడు నేను నిన్ను చూడగలిగాను అంటూ ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నింటినీ హనుమ జానకి నమస్కరిస్తూ ఎంతో వందనంగా తెలియజేశాడు. అంతేకాదు, ఇంకా ధైర్యం చెప్తూ త్వరలోనే రామలక్ష్మణులు సుగ్రీవుడు మొదలైన వారు వారి అసంఖ్యాకమైన వానర సైన్యంతో ఇక్కడికి చేరుకుంటారు తల్లి, నువ్వు చింతించకు అంటూ ఊరలెళ్ళేలా అనునయిస్తున్నాడు. పసిపిల్లలు పెద్దవారిని అనుకరిస్తూ తల్లికి వచ్చి రాని మాటలతో ఓదార్పు మాటలు చెప్పినట్లుగా ఉన్నాయి హనుమ మాటలు. కానీ అందులో చాలా ఖచ్చితత్వం ఉంది. జానకి ధైర్యం కలిగింది. జానకి హనుమతో అంటోంది, ఆహా హనుమ, నీ మాటలు వింటుంటే నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. రామకథను వినిపిస్తుంటే నా మనసుకు చాలా హాయిగా ఉన్నది. రామలక్ష్మణులను చూశాను అంటున్నావు కదా, వాళ్ళని ఎలా గుర్తుపట్టావు, ఎలా ఉన్నారు వారు, వారి మాటలు ఎలా ఉన్నాయి అంటూ చాలా సంతోషంతో హనుమను అడిగింది. హనుమ చెప్తున్నాడు, రామచంద్రమూర్తి ఆజానుబాహుడు, కలువల వంటి విశాల నేత్రములు కలవాడు, చక్కని రూపం, దానికి తగినట్లుండే కరుణతో నిండిన హృదయం, ఆయన సమయస్ఫూర్తిలో బృహస్పతికి సమానమైన వాడు, కీర్తిలో దేవేంద్రునికి ఏమాత్రం తీసిపోనివాడు, శరణాగతులను క్షమించడంలో భూదేవితో సమానమైన క్షమాగుణం కలిగిన వాడు. ఆయన నడిచి వస్తుంటే మరో సూర్యుడు వస్తున్నట్లుంటుంది అని sitamatha తో చెప్తున్నాడు. ఇక లక్ష్మణుడు అన్నిటి యందు రాముడిని సరిగ్గా సరిపోల్తాడు. సర్వకాలముల యందు అన్ని పరిస్థితుల్లోనూ అన్నగారికి నీడలా అనుసరిస్తాడు. ఓటమి తెలియని వాడు, శత్రువులకు యముడి వంటి వాడు.
ఆ సోదరులు సామాన్యమైన వారు కాదు తల్లి అని వారి యొక్క గుణగణాలను వివరిస్తూ తల్లి వంక ఎంతో ఓదార్పుగా చూస్తున్నాడు. తల్లికి కూడా హనుమ మీద ఉన్న అనుమానం తొలగిపోయింది. అవును, ఇతను నిజంగానే రామదూత అని నమ్మింది. అప్పుడు ఆ తల్లికి ఆనందంతో కంటి నిండా నీరు నిండిపోయింది. బిడ్డ వంక ఎంతో ప్రేమగా చూసే తల్లి చూపుతో హనుమ వంక చూస్తున్నది. అప్పుడు హనుమ తను వచ్చేటప్పుడు సీతకు చూపించమని ఇచ్చిన ఉంగరాన్ని ఆ తల్లి ముందు ఎంతో భక్తితో అందించాడు. ఆ ఉంగరాన్ని అందుకున్న తల్లికి హృదయంలో ఆనందము దుఃఖము కలిసి రెండిటి భావము ఒకేసారి కలిగింది. దానితో పాటే ఎన్నో విషయాలు కూడా గుర్తుకు వచ్చాయి. దానితో సిగ్గు అనిపించింది తల్లికి. ఎంతో ఆనందంగా కూడా ఉంది. నవ్వుకుంటూ తన తలను దించుకుని ఇన్ని రోజులకు కనిపించిన మంచి శకునాలకి ఫలితమే ఇదని చాలా సంతోషిస్తుంది. ఇది చూసిన హనుమకు పట్టరాని సంతోషం కలిగింది. కానీ హనుమ మహాజ్ఞానవంతుడు కావడం వల్ల కొమ్మలపై ఉండి కూడా రావణుని అసందర్భ ప్రలాపన సమయంలోనూ, ఇప్పుడు తల్లి యొక్క ఆనందం చూపిన అమితానంద సందర్భంలోనూ కూడా సమస్థితి పొంది తన కోపం లేదా ఆనందం అనే ఈ స్థితులను రెండింటినీ కూడా తను వచ్చిన రామకార్యం భంగం కలగకూడదని సమస్థితిని పాటించాడు. ఆ తరువాత జానకీమాత హనుమను ఆదరంగా చూస్తూ హనుమతో అంటున్నది, రాముడు నా రాముడు ఎప్పుడు వస్తాడో, రావణాసురుణ్ణి తన కరుకైన బాణాలతో ఎప్పుడు వధిస్తాడో, అలాగే లక్ష్మణుడు తన అగ్ని వంటి బాణాలతో రాక్షసులందరినీ ఒక్కడు కూడా మిగలకుండా తుడిచిపెట్టేస్తాడో, అలాగే సుగ్రీవుడు తన వానర సేనతో లంకను చుట్టుముట్టి లంకను కూల్చేస్తాడో అని అంటోంది హనుమతో. అయినా రామలక్ష్మణులు వచ్చే వరకు నన్ను బతకనిస్తారా ఈ రాక్షసులు? రావణాసురుడి గడువు రెండు నెలలే కదా ఉంది. ఈ రెండు నెలలు నా గుండెలను బిగబట్టుకుని ఎదురు చూస్తూ ఉంటాను అని హనుమతో అంది. అప్పుడు హనుమ తల్లితో అంటున్నాడు, రాముడు కూడా నీలాగునే తల్లి, నీకు ఇష్టమైనవన్నీ చూస్తూ నిన్ను తలుచుకుంటూ తిండి నిద్ర మానేసి హా సీత అంటూ ఆ శోకంతో మునిగిపోయి ఉన్నాడు. ఈ విషయం తెలిస్తే క్షణం కూడా ఆలస్యం చేయడు, వెంటనే బయలుదేరతాడని రాముని స్థితిని సీతమ్మకు తెలియజేశాడు. ఆ మాటలు విన్న సీతమ్మ చాలా సంతోషంగా, ఓ హనుమ, నీ మాటలు వింటుంటే నా మనసుకి ఎంతో ఊరటగా ఉంది, నిన్ను చూడడం వల్ల నాకు చాలా ప్రశాంతత కలిగింది అంటూ ఎంతో వాత్సల్యంతో చూస్తోంది. రాముడిని వేగంగా రమ్మను, రెండు నెలల గడువు విషయం మర్చిపోకు అని చెప్పేసి పదే పదే గుర్తు చేసింది. ఈ రెండు నెలలు ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకుని ఎదురు చూస్తుంటాను అని హనుమతో అంది. దానికి హనుమ, సీతమ్మతో అంటున్నాడు, తల్లి, నీవు ఎంత బాధపడటం ఎందుకు? ఆ బాధలో ఎలా క్షీణించుకోవడం ఎందుకు? నువ్వు నా మూపురం మీద కూర్చో, అంటే వీపు మీద కూర్చో, ఇప్పుడే నిన్ను శ్రీరాముని చెంతకు చేరుస్తాను, ఎలాగైతే వచ్చానో అలాగే నిన్ను తీసుకుని పోతాను అని ఎంతో వినయంగా భక్తితో పలికాడు. దానికి సీతమ్మ మెల్లగా నవ్వుతూ, హనుమ, నీకు సహజమైన కోతి స్వభావం పోలేదు కదా, చూస్తే నీవా ఎంత చిన్న శరీరం గలవాడు, నువ్వు నన్ను నీ మీద నీ మూపు మీద కూర్చుండబెట్టుకుని ఇంతటి సాగరాన్ని దాటిస్తానంటున్నావు, నన్ను రాముణ్ణి చేరుస్తున్నావు అలా ఉంచు, సముద్రంలో జార విడిచేస్తావు అంటూ తన మనసులోని అనుమానాన్ని తెలియజేసింది. పాపం హనుమ సీతమ్మ మాటలకి చిన్నబుచ్చుకున్నాడు, అంటే ఇన్సల్ట్ ఫీల్ అయ్యాడనమాట. దాంతో తన యొక్క కామ్య కామరూప విద్యను చూపించాలని అనుకున్నాడు. వెంటనే తన శరీరాన్ని అత్యంత పెద్దదిగా పెంచాడు. చాలా కాంతితో మెరిసిపోతున్న హనుమ యొక్క అతి పెద్దదైన పర్వతాకారాన్ని చూసి జానకి ఆశ్చర్యపోయింది. అది చూసిన తర్వాత హనుమతో జానకి, ఆయన హనుమ, నీ అద్భుతమైన రూపాన్ని చూశాను, ఇంకా శాంతించు, తిరిగి ఇంతకు ముందున్న రూపానికి రా. నీ వంటి వాడికి తప్ప ఇంతటి సముద్రాన్ని దాటగల శక్తి ఎవరికి ఉంటుంది? ఇంతమంది క్రూరులైన రాక్షసుల కంటపడకుండా తిరగడం ఇంకెవ్వరికి సాధ్యమవుతుంది అంటూ తన నమ్మకాన్ని తెలిసేలా పలికింది. దానికి హనుమ తిరిగి అంతకు ముందులానే జానకి చెంతకు చేరి సీతమ్మతో అంటున్నాడు, తల్లి, నాకు నీ మీద గల భక్తిభావంతో అలా పలికాను. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న ఈ అతి దుర్మార్గులైన అతి దుష్టులైన రాక్షసుల నుండి నిన్ను కాపాడాలని, రాముడి కడకు నిన్ను చేర్చాలనే తొందరలో అలా పలికాను. సరే తల్లి, నేను రాముడికి మన మధ్య జరిగిన సంభాషణను తెలియజేస్తాను. కానీ నీవు రాముడికి ఏదైనా గుర్తుగా ఇవ్వాలనుకుంటే దానిని నాకు ఇవ్వు, అది రాముడికి ఇస్తాను, రాముడు చాలా సంతోషపడతాడని హనుమ పలికిన ఫలితానికి జానకి సరే అని తన దగ్గర ఉన్న నగల నుండి చూడామణిని తీసి హనుమకి ఇచ్చింది. హనుమ దానిని చాలా భక్తితో తీసుకుని కళ్ళకు అద్దుకుని జానకి ప్రదక్షిణ చేసి నమస్కరించి రాముణ్ణి మనసులందు స్మరించుకుంటూ, అమ్మా నేను వెళ్ళొస్తాను అని ఆజ్ఞ తీసుకుని మళ్ళీ తన శరీరాన్ని పెంచాడు. తను వచ్చిన పని పూర్తయింది కనుక ఇప్పుడు ఎవరికంటపడినా పర్వాలేదు, ఇబ్బంది లేదు అని ఇప్పుడు ఎవరు వచ్చినా చావు కొట్టి చెవులు మెరేయచ్చు అనుకున్నాడు. అనుకున్నదే తాడు వెంటనే ఆలోచించాడు. అలా చేయాలంటే తనే మొదలు పెట్టాలి అనుకున్నాడు. ఎందుకంటే అక్కడ ఉన్న రాక్షసులు ఎవరు, వారి బలాలు సామర్థ్యాలు ఏమిటి అని తెలుసుకోవాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. జై హింద్, జై శ్రీమన్నారాయణ.